gold కాయిన్స్ని GST అలాగే మేకింగ్ ఛార్జెస్ లేకుండా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రము వాళ్ళకి మంచి ఆఫర్ అయితే Ajioలో పెట్టాడండి. ఈరోజే ICICI bank credit card మీద ఆఫర్ అయితే పెట్టాడు. 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. అంటే బయట అయితే కాస్ట్ ఈరోజు వచ్చేసి 24 క్యారెట్ gold కాయిన్ మీద 9818 ఉందండి. ఇక్కడ చూడండి. అదే మనము Ajioలో ICICI credit card use చేయటం వల్ల మనకి 9684 రూపాయలకే వస్తుంది. అంటే అసలు బయట మనము 9818 రూపాయలకి GST 3% pay చేయాలి, అలాగే 2% డైయింగ్ ఛార్జెస్ అని ఉంటుంది. అవి యాడ్ చేస్తే 10,300 చిల్లర అయితే పడుతుందండి. అసలు ఇలా ఆన్లైన్లో Ajioలో తీసుకోవటం వల్ల GST లేకుండా అలాగే డైయింగ్ ఛార్జెస్ లేకుండా, అంటే ఉంటాయి ఇవన్నీ కూడా ICICI card ఆ బ్యాంక్ వాళ్ళైతే పే చేస్తారు. చూడండి, 9818 ఇందులో నుంచి మనం Ajioలో తీసుకోవటం వల్ల 9684 రూపాయలకి తీసుకుంటే మనకి అసలు gold రేటు కంటే కూడా 134 రూపాయలకి తక్కువగా తీసుకోవచ్చు. ఇంకా ఇదే కాయిన్ని మనము బయట షాప్లో తీసుకుంటే 3% GST, 2% dyeing charges అని ఒక్క కాయిన్ అయితే 10,314 పడుతుందండి. ఇలా Ajioలో తీసుకోవటం వల్ల 9684 రూపాయలు. అంటే ఇలా ఆఫర్ పెట్టినప్పుడు తీసుకోవటం వల్ల అయితే మనము ఒక్కొక్క గ్రామ్ మీద 630 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్డు ఉంటే తీసుకోండి.